అక్రమంగా గంజాయి తరలిస్తున్న పదకొండు మందిని అనంతపురం పోలీసులు అరెస్టు చేశారు. ఒడిశా నుంచి అనంతపురానికి గంజాయి తరలించడంతో పాటు విక్రయిస్తున్న ముఠాను ప్రసన్నపల్లి సమీపంలో పోలీసులు పట్టుకున్నారు. నిందితుల వద్ద ఉన్న ఇరవై కేజీల గంజాయి, ఒక కారు, రెండు బైకులు, పదకొండు సెల్ ఫోన్లు, కొంత నగదు స్వాధీనం చేసుకున్నట్లు అదనపు ఎస్పీ రమణమూర్తి వెల్లడించారు. అనంతపురం జిల్లాకు చెందిన పది మంది, ఒడిశాకు చెందిన దిలీప్ అనే వ్యక్తి ద్వారా గంజాయి అక్రమ రవాణా చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. పోలీసులకు వచ్చిన సమాచారంతో తనిఖీలు నిర్వహించి వారిని అరెస్టు చేసినట్లు పేర్కొన్నారు.
ఈ గంజాయికి సంబంధించి గత కొన్ని రోజులుగా దీని మీద ఒక స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నారు. ఆ డ్రైవ్లో భాగంగా ఈరోజు fourth town inspector Sainath town D S P గారికి వచ్చిన ఇన్ఫర్మేషన్ మీద వీళ్ళు ఒక రైడ్ కండక్ట్ చేశారు. ఒరిస్సాకు చెందిన దినేష్ బంకా అనే వ్యక్తి ఒక ఆల్టో కారులో ఒక ఇరవై కిలోల గంజాయి తరలిస్తుండగా ప్రసన్నపల్లి ఆర్ఎస్ వద్ద అతన్ని లొకేట్ చేయడం జరిగింది. అతనితో పాటు గంజాయి ఇక్కడ లోకల్ కన్జ్యూమర్స్ are sellers ఒక టెన్ మెంబర్స్ వాళ్ళు కూడా ఇతనితో అసోసియేట్ అయి ఉన్నారు. ఆ టైంలో వీళ్ళందరినీ పదకొండు మందిని అరెస్ట్ చేసి వీళ్ళ దగ్గర నుంచి ట్వంటీ కేజెస్ గాంజా, ఒక Alto car, two bikes, eleven cell phones seize చేయడం జరిగింది. వీళ్ళు ఫైవ్ థౌజండ్స్ కిలో వంతెన కొని వీళ్ళు ట్వంటీ గ్రామ్స్ ఫైవ్ హండ్రెడ్స్కి ఇక్కడ లోకల్ నీడీ పీపుల్కు, కన్జ్యూమర్స్కి వీళ్ళు అమ్ముతారు.